కేంద్ర మంత్రి రామ్మోహన్నాయుడుకి ప్రపంచ గుర్తింపు. కేంద్ర పౌరవిమానయానశాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్నాయుడు ప్రపంచ ఆర్థిక వేదిక world economic forum young global లీడర్స్లో ఒకరిగా ఎంపికయ్యారు. rammohannaidu వరుసగా మూడోసారి లోక్సభకు ఎన్నికవడంతో పాటు ముప్పై ఆరేళ్ల పిన్న వయసులో కేంద్ర కేబినెట్ మంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు.
రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమత్వాన్ని, సమగ్రతను కాపాడుతానని, నా బాధ్యతలను శ్రద్ధాశక్తులతో మరియు అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
తెలుగు, హిందీ, ఆంగ్ల భాషల్లో అనర్గళంగా మాట్లాడగల ఆయన సంక్లిష్ట విషయాలను సైతం అర్థమయ్యేలా చెప్పడం ద్వారా పార్లమెంట్లో ప్రత్యేక గుర్తింపు పొందారు.
कि हमारी तरफ से पूरी प्रयास चल रही है कि कारगिल से एक एयरक्राफ्ट की शुरुआत हो, पर potential for the utilization of drones and not just in agriculture. I have fifty use cases in twelve departments itself, and the limit, the use cases are limitless. The possibilities are endless. But when it comes to utilization of drones in agriculture, one is the Namo Drone Didi program through which we are doing fifteen thousand. And when it comes to these ten drones per village and six lakh villages, this is an aspirational figure that we have. How do we see the future applications? We are ensuring we have something in mind so that we have a direction in which we can move forward, and there is no special scheme for the distribution of schemes.
W F తమ తమ రంగాల్లో ప్రతిభా సామర్థ్యాలు కనబరుస్తూ సమాజంపై ప్రభావం చూపుతున్న నలభై ఏళ్లలోపు వారిని యంగ్ గ్లోబల్ లీడర్స్ అవార్డుకు ఎంపిక చేస్తుంది. డబ్ల్యూఎఫ్ వాళ్లు యంగ్ గ్లోబల్ లీడర్స్ అవార్డుకు ఈ దఫా ప్రపంచ నలుమూలల నుంచి నూట పదహారు మందిని ఎంపిక చేయగా వారిలో rammohannaidu ఒకరు.